నాయన్న
ఇక తొంభై మేడ భూమి పోయిన గాని
భూమి పోయిన గాని
తోడ ఉట్ట తోడ కూడా దొరకదాయే.
తోడు తోడు కూడా దొరకలే
మనం మేకసల్ల రీతిగా నాయన్నో
మేకసల్ల రీతిగా నాయన్నో
మనం ఇద్దరము ఉంటివన్నా వీరభద్రుడా.
ఇద్దరాము ఉంటివన్నా వీరభద్రుడా
ఈ కారండ పడవిలోన నాయన్నో
నాయన్నో
ఏ పెద్ద పూలి వింగే నాయన్నా,
ఏ పెద్ద పూలు వింగే నాయన్న
నిన్ను ఏ రాక్షసి మింగినాది నాయన్నో.
ఏ రాక్షసు మింగినది నాయన్నో
కారండ పడవిలోన మల్లయ్యా
ఆనందపడిలోన మల్లయ్య
నొక్కిన కూసోరినమ్మా మల్లయ్యో.
మల్లయ్యో
ఓల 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 మల్లయ్యా
ఓల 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 మల్లయ్య
ఓలబయ్య పట్టిరాడు రామరావే.
ఓలపయ్య పట్టినాడు రారావే
పుట్టించిన పునహరుడా పునహరుడా నన్ను ఎందుకు పుట్టించినావు మా నాయనో,
ఎందుకు కొట్టించినావు మా నాయన
ఇక ఎందుకు పుట్టించినావు మా నాయనా.
ఎందుకు కొట్టించినావు మా నాయన
నేను ఎక్కడెళ్ళి పోదనంటాడు మల్లయ్యో.
ఎక్కడ పోతానంటావు మల్లయ్యో
ఏ రాజమంట నేను పోదనమ్మా,
ఏ రాజమంట నేను పోతున్నమ్మా
నన్ను నట్టింట ముంచిపోతి పోతీవి నాయనా. కాకుల్ల రోకలేసి పోతీవి తండ్రి, కాకుల్ల రోకలేసి పోతివయ్యో. నేను పుట్టంగా నేను దస్తే అమ్మలారా,
అమ్మలారా
నాకు గివన్నీ బాధలైనారా పోవునమ్మో,
ఇవన్నీ బాధలైనా రాపోవునమ్ము
నాకు గివన్నీ చీరలైనారా పోవునమ్మా.
ఇవన్నీ చేరలైనా రాపోవునమ్మా
ఇక తెల్లని గుడ్లకేలి మల్లయ్యో
తెల్లని గుండెలకెళ్ళి మల్లయ్యో
మిలుగులు దుంగబట్టే అమ్మలారా.
మెరుగులు పట్టే అమ్మలారా
ఇక ఓ తల్లి పార్వతమ్మ పార్వతి,
ఓ తల్లి పార్వతమ్మ పార్వతి
ఓ తల్లి పార్వతమ్మ పార్వతమ్మ,
ఓ తల్లి పార్వతమ్మ పార్వతమ్మ
నీకు పొట్టాకు పోగబెట్ట నాయమ్మో,
పుట్టాక పోగబెట్ట నాయమ్మో
అందరిలోక కానలేదా నాయమ్మా,
అందరూ కానలేదా నాయమ్మ
నేను అందరోల వెరగలేదా తల్లులారో.
అందరూ వెరగలేదా తల్లులారు
ఇంత ముందు జన్మయందు జన్మయందు
ఇంతమంది జన్మయందు జన్మయందు
నేను ఎంతమంది భార్య పిల్లలకు ఎడబాపి పుడితి,
ఎంతమంది వారి పిల్లలు ఎడబాటు పుడితే
ఎంతమంది తల్లిదండ్రులకు ఎడబాపి పుడితేనా,
ఎంతమంది తల్లిదండ్రులకు ఎడబాటు పుట్టినా
కంటికి పుట్టడమ్మా మల్లయ్యో,
కంటికి పుట్టడమ్మా మల్లయ్యో
ఎడమ కంటి శోకమమ్మా రామ రామ.
ఎడమకంటి శోకమ్మా రామ రామ
ఇక ఏరులయ్యి సాగబట్టే సాగబట్టేనో
ఇరవై సాగబట్టే సాగబట్టే
కుడికంటి శోకమమ్మ మల్లయ్యది.
కుడికంటి శోకమమ్మా మల్లయ్యదే
ఇక కుమ్మదర్శాయి కూడా ఊలబట్టేనా,
కుంభావ సామై కులబట్టేనా
ఓల ఓల మల్లయ్య ఒలపోస ఉన్నాడు కలకల మల్లయ్య కాకమ్మ శోకమది దేవుడు. ఎడమ కంటి శోకం ఏరలయ్య సాగుతున్నది, కుడి కంటి శోకం గుమ్మదార వర్షమయ్య గోలుతున్నదే అమ్మా. కారిన కన్నీరు వెళ్ళిపోయింది కైలాసంలో పడి చిచ్చు పుట్ట వరకల్లా. ఎండికొండ కైలాసంలో పడి ఎగడి గంటలు ఏగుతున్నాయి, మొగడి గంటలు మొగబట్టనాయ్యో. నందులు ఎంకలు కొట్టి నాగన్నలు ముసలు కొడుతున్నాయి అమ్మా. దిగులుపాటి జంగమయ్యా దిగ్గున లేచినాడు రామరామో, దిగ్గున లేచినాడు రామరామ. దిగులుపాటి జంగమయ్య దిగ్గున లేచేవరకల్లా ఒకవేళ కనుకనేమి అరిచేతిలో అంజన వేసినాడు. అడ్డివారి కన్నీరా గుడ్డివారి కన్నీరా అని చెప్పి పిల్లలున్న వారి కన్నారా పిల్లలు లేని వారి కన్నీరా. ఇది అడ్డివారి కన్నీరా గుడ్డివారి కన్నీరా పిల్లలున్న వారి కన్నీరా పిల్లలు లేని వారి కన్నీరా అని చెప్పి అరిచేతి లోపల అంజనం వేసినప్పుడు అంజనం లోపల నా కొడుకు మల్లయ్య మల్లయ్యో, నా కొడుకు మల్లయ్య ఒకవేళ కనుకనేమి ఆవిడ దూరంలో కూడా జారి జారి గుండు మీద కూర్చొని ఒలవలే వలశోక ఒలపోస్తూ ఉన్నాడే అమ్మో ఓయమ్మా. నా కొడుకుకు మల్లయ్యకు తొవ్వదారి చూపించే వాళ్ళు ఎవరంటే భూమికి వంద పుట్టింది పచ్చని గారికి తల్లి తొలుగుసూరు తా విఘ్నేశుడైనా. విఘ్నేశుడు వేడుకున్న వరకల్లా విఘ్నేశుడు దిగ దిగ వరకొచ్చినాడు. నాయనా జంగమయ్య నీకొచ్చిన ఆపద చెప్పమన్నప్పుడు కొడుక గణపతి మహారాజా అన్నమాట తప్పేది లేదు, అబద్ధం ఆడేది లేదు, ముందు పెట్ట ప్రాధం ఇంకెక్కి తీసేది లేదురా. మీ అమ్మకున్నది బండికి రలంత రూపాయి ఎంత ముఖ్యం ఎన్నో తొలగిపోయినది, తొయ్యక దేవతలు తొక్కులాడుతున్నారు కానీ ముఖ్యం జాడ దొరుకుతలేదు. ఆ ముఖ్యం జాడ దొరకాలంటే మీ అమ్మ ఒకవేళ కనుకనే మీ అక్క రేణుక ఎల్లమ్మ కూరాట్ల చేపెట్టిన కుదరాడు విల్ల ఉన్నది, ఏడు మూడు తరాల ఎదురాడు విల్ల ఉన్నది. ఆడవిల్ల రేణుక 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 అమ్మవారి రేణుక ఎల్లమ్మ ఎరకల్లాంచారి ఏసం కట్టుకొని ఎంటుకొండ కైలాసం విలువనంపాలవి కొడుకో గణపయ్యా అని చెప్పు వరకల్ల గణపతి మహారాజు మట్టేడు మౌనము తరడి బాటలు పట్టిండు. రామ ఓ రామ.